వంటగది యొక్క రసాయన శాస్త్రం భాగం 1, Chemistry in the kitchen part 1. వంటగది మరియు ప్రయోగశాల, కిచెన్ అండ్ ల్యాబొరేటరీ.
మీ ఇంటి వంటగది కూడా రసాయనిక ప్రయోగశాల అనగా కెమిస్ట్రీ ల్యాబొరేటరీ అని మీకు తెలుసా?
అవును. షాక్ అయ్యారా?
దాని గురించి మరింత తెలుసుకుందాం పదండి. అద్భుతమైన వంటకాలు ఎలా చేస్తారో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? రుబ్బడం, నానబెట్టడం, ఉడకబెట్టడం లేదా మరిగించడం, వేయించడం, ఊరగాయ పెట్టడం, కాల్చడం మొదలైనవి.
ఇవి ఏవైనా ప్రయోగశాలలో ఉపయోగించే పద్ధతుల్లాగా ఉన్నాయా?
వంటగదిలో కూడా ప్రయోగశాలలో నిర్వహించే కొన్ని ప్రతిచర్యల వంటివి చేస్తారు. చాలా పొడులు, పేస్టులు మరియు ఇతర పదార్థాలు కూడా ఇక్కడ ఉపయోగించబడతాయి. ప్రయోగశాలలో ఉపయోగించే కొన్ని పనులు ఏమిటి? వంటగదిలో వంట చేసే వ్యక్తి ఏ కార్యకలాపాలను చేస్తారో ఆలోచించండి. అవి ఏమిటి మరియు వారు ఎలా చేస్తున్నారు అనేది చూద్దాం పదండి. వంటగది యొక్క పనులు: రుబ్బడం, ఉడకబెట్టడం లేదా మరిగించడం, కాల్చడం లేదా వేపడం, కొలవడం, గరాటు ద్వారా ద్రవాన్ని పోయడం, కడగడం, నీటి వంటి ద్రవాన్ని పెట్టడం. నేను వంటగదిని కూడా ఒక ప్రయోగశాల అని చెప్తాను. నేను అలా ఎందుకు చెప్పానో మీకు తెలుసా? కొంచెం ఆలోచించండి. సరే,
ఇక్కడ నేను మీకు ఒక క్లూ ఇస్తున్నాను.
మనం మన ఆహారాన్ని ఎలా తింటాము? మనం దానిని పచ్చిగా తింటామా? లేదు, మనం చాలా వరకు మన ఆహారాన్ని వండుకొని తింటాం. వంట చేసేటప్పుడు మనం ఏం చేస్తాం? మనం దానిని వేయిస్తాము, కాల్చుతాము, ఉడకబెడతాము, పదార్థాలను కలుపుతాము.
వంట చేస్తున్నప్పుడు అవి పచ్చి సామగ్రిలా కనిపిస్తాయా?
వాటిలాంటి రుచి ఉంటుందా? ఉండదు. అలా ఎందుకు? ఎందుకంటే పదార్థాల రూపం మరియు రుచి మారిపోయాయి మరియు కొత్తగా మారతాయి. ఒక రసాయన శాస్త్రవేత్త కూడా తన ప్రయోగాలలో అదే విధంగా పనిచేస్తారు. వారు పదార్థాలను కలుపుతారు, కొన్నిసార్లు వాటిని వేడి చేస్తారు మరియు ఏం జరుగుతుందో చూస్తారు. అక్కడ తయారైన పదార్థాన్ని విశ్లేషిస్తారు మరియు దాన్ని జాగ్రత్తగా అధ్యయనం చేస్తారు.
మరలా ఆ విధానంలో ఉపయోగించే సామగ్రితో పోల్చడం ద్వారా సారూప్యతలు మరియు తేడాలను వ్రాస్తారు. ఈ సమయమంతా దాని ప్రారంభం నుండి చివరి వరకు పూర్తి విధానాన్ని రాస్తారు మరియు వారి పరిశీలనను కూడా రాస్తారు. ఒకవేళ దీన్ని వంటగదిలో చేస్తే దాని నోట్సును మీరు ఏమని పిలుస్తారు? వంట చేసే విధానం లేదా రెసిపీ అని అంటారు. ప్రయోగశాల వలె ఇటువంటి అనేక ప్రక్రియలు వంటగదిలో నిర్వహించబడతాయి. దీని ద్వారా పదార్థాలలో చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. పాలు పెరుగ్గా మార్చడం లేదా గోధుమ పిండిని కలిపి కాల్చి చపాతీగా మార్చడం.
మీరు మీ వంటగదిలో జరిగే ఇటువంటి మార్పుల జాబితాను తయారు చేయగలరా?